హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు, veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. ఈరోజు మన షాప్లో two by four double charged Johnson company tiles కొన్ని కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వచ్చాయి. ఈ వీడియోలో మీకు ఆ టైల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము జాన్సన్ కంపెనీలోని double charged hundred percent vitrified body premium quality tiles అనమాట. అలీట్ వైట్ అలీట్ వైస్ అనమాట. ఇది ఏంటంటే ఇది లైట్ వైట్ కలర్ ఉండేసి ఏదైనా సరే టెన్ ఎంఎం థిక్నెస్ తోటి ఇది లేయింగ్ చేస్తే చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది యాక్చువల్గా బ్రాండెడ్ కంపెనీ టైల్ అవడం వల్ల ఇది మ్యాక్సిమం ఒక ఫైవ్ టు సిక్స్ ఎంఎం వరకు లేయింగ్ డబుల్ చార్జర్ కాబట్టి లేయింగ్ పైనుంచి అరిగిపోయినా సరే అదే ఉంటుంది. చాలా ఇది కనుక లేయింగ్ చేస్తే చాలా లుక్ వస్తుంది. లైట్ కలర్ కాబట్టి మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని ఎప్పుడు కూడా మామూలుగా రెండు మూడు రోజులకు ఒకసారి వర్క్ క్లీన్ చేసుకున్నా సరే చాలా అద్భుతంగా వస్తుంది. పైన ఇది నానో కోటింగ్ ఉండటం వల్ల క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుంది. ఆ నెక్స్ట్ సిరీస్ వచ్చి ఆంగ్లో క్యారామెల్. ఇది కొద్దిగా లైట్ డార్క్ సిరీస్ లాగా వచ్చేసి వేవ్స్ అన్ని సపరేట్ గా ఉండేసి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ మూమెంట్ అనమాట. కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకోలేని వాళ్ళు పల్లెటూరు వాతావరణానికి ఇది వెనక వేసుకుంటే ఒక పది పదిహేను రోజులకి మెయింటెనెన్స్ మామూలు క్లీన్ చేసుకున్నా సరే దీన్ని చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. దీని పేరు ఆంగ్లో క్యారామెల్. అంటే ఇలాగ ఒక సైడ్ ఫామ్ అవుతూ పోతూ చిన్న చిన్న డాట్స్ తోటి లైట్ క్రీమ్ కలర్ తోటి చాలా నీట్ గా ఉంటుంది అనమాట. ఇది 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 లేయింగ్ చేస్తే చాలా అద్భుతంగా వస్తుంది. ఇవి రెండు జాన్సన్ కంపెనీ టైల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నీరో నిరాన్ స్నో. నిరాన్ స్నో అంటే లైట్ గా ఈ వైట్ మీద లైట్ జాయ్ గ్రే జాయ్ రావడం వల్ల ఇది చాలా లుక్ వస్తుంది. ఇది స్ట్రైట్ లైన్ గా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఎలివేషన్ కానీ, ఇంటి వెనక ఇంటి ఎలివేషన్ కానీ, ఫ్లోరింగ్ కానీ లేయింగ్ చేస్తే చాలా అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు కదా, ఇది ఇది చాలా చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇది అలాగే కిచెన్ రూమ్ లో వేసినా, పూజ గది కాన్సెప్ట్ వేసినా సరే బార్డర్ పెట్టేసి ఇది కొద్దిగా డార్క్ కలర్ ఏదైనా చూసుకొని బ్లాక్ అనేది తీసుకొని బార్డర్ పెట్టేసి నాలుగు ఇంచుల బార్డర్ పెట్టేసుకొని వేసుకుంటే ఇంట్లో ఎలివేషన్ కానీ, ఇంట్లో గోడలకు కానీ, బాత్రూంలో కాన్సెప్ట్ గోడలకు కానీ, మామూలుగా ఫ్లోరింగ్ కానీ చాలా రిచ్గా లుక్ వస్తుంది. చాలా ఫాస్ట్ మూమెంట్ సిరీస్ అనమాట ఇది. ఇది చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు.
నెక్స్ట్ జాన్సన్ కంపెనీలోనే డబల్ చార్జ్ అయినటువంటి టూ బై ఫోర్లో డ్రాగన్ క్రీమా. ఇది క్రీమా అనగానే లైట్ బిస్కెట్ కలర్ ఉంటుంది అనమాట. లైట్ జాయ్ తోటి ఫామ్ అవుతూ అలల్లాగా వచ్చేసి లైట్ సిరీస్ వచ్చేస్తుంది. చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. దీని కనుక లేయింగ్ చేస్తే ఇది క్రీమా ఉండటం వల్ల మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది చూడొచ్చు, జాన్సన్ కంపెనీలో మార్బోనైట్ అనే పేరుతోటి వస్తుంది. వర్టిఫైడ్ బాడీ మొత్తాన్ని ఈ కంపెనీలో మార్బోనైట్ అని అంటారనమాట. ఇప్పుడు ఇది లేయింగ్ చేస్తే మన ఇంట్లో పెద్ద స్పేస్ ఉండి హాల్లో కనుక లేయింగ్ చేస్తే చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులోనే ఒక నాలుగైదు సిరీస్లు ఉంటాయి. నాలుగైదు సిరీస్లు అంటే ఇప్పుడు డ్రాగన్లో క్రీమ్, డ్రాగన్లోనే వైట్ ఉంటుంది, డ్రాగన్లోనే రోజ్ ఉంటుంది, డ్రాగన్లోనే వైట్ అలాగా ఉండటం వల్ల ఇవేంటంటే డ్రాగన్ సిరీస్ చాలా ఫాస్ట్ మూమెంట్ సిరీస్ కాబట్టి ఇది కంపెనీ అందులోనే మొత్తం వైట్ కానీ లైట్ పింక్ కానీ లైట్ గ్రే కలర్ కానీ లైట్ ఐవరీ కానీ ఇలా మొత్తం కాన్సెప్ట్ దీపు లైట్ ఇంట్రడ్యూస్ చేసింది అనమాట జాన్సన్ కంపెనీలో. ఇవి ఇవేంటంటే దీని స్పెషల్ ఏంటంటే ఈ డబల్ చార్జ్లో ఇవి హండ్రెడ్ పర్సెంట్ డ్యూరబిలిటీ తోటి జీరో పర్సెంట్ వాటర్ అబ్జర్ప్షన్ తోటి చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది టెన్ ఎంఎం అనేది మ్యాక్సిమం లేదా nine nine point five mm నికరంగా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి డబల్ చార్జ్ డబల్ లేయర్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంఎం దాకా నికరంగా ఉంటుంది అనమాట. ఇది అరిగిపోయినా సరే ఈ బిస్కెట్ అలాగే ఫామ్ అవుతూ పడుతుంది. ఆల్రెడీ డబల్ ఛార్జీల్లో ఎలా చూసుకున్నా సరే లైట్ క్రీమ్ కానీ లైట్ పింక్ కానీ లైట్ వైట్ కానీ వస్తుంది, కానీ చాలా రిచ్గా ఉంటుంది. లేయింగ్ చేస్తే మీరు చూడొచ్చు. డ్రాగన్ సిరీస్లోని white, pink, rose colour అనమాట, లైట్ రోజ్ కలర్. ఇవి లేయింగ్ చేస్తే చాలా లుక్ వస్తుంది, మెయింటైన్ చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సిరీస్ వచ్చి పెర్లిన్ సిరీస్ అనమాట. ఈ పెర్లిన్ సిరీస్లో లైట్ స్లేట్ కలర్ అనమాట, లైట్ గ్రీన్ కలర్ వచ్చేసి అక్కడక్కడ లైట్ పింక్ జాయ్ వచ్చేసి చాలా అద్భుతంగా గ్రే మొత్తం మల్టీ కలర్ లాగా వచ్చేసి ఇది లేయింగ్ చేస్తే ఇంకొకటి లైట్ గ్రీన్ కాన్సెప్ట్ అవడం వల్ల చాలా లుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి యాంగ్లో మింట్. ఇదేంటంటే సముద్రం అలల్లాగా క్రాస్గా వెళ్తూ ఇది కూడా చాలా లుక్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఇవన్నీ జాన్సన్ కంపెనీలోని న్యూ వెరైటీస్ అనమాట. ఇది కొద్దిగా మెయింటెనెన్స్ డార్క్ లే ఇష్టపడే వాళ్ళకి మెయింటెనెన్స్ కొద్దిగా కష్టంగా ఉండి ఏదో పది రోజులకి టెన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి డార్క్ షేడ్ లేయింగ్ చేసామనుకో చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. కొన్నిసార్లు వచ్చి ఏంటంటే వైట్ లేయింగ్ చేసిన తర్వాత బార్డర్గా దీన్ని తీసేసుకొని కార్నర్లో కనుక ఫామ్ చేస్తూ పోతే ఇది ఆల్బిటో సిరీస్, ఇది చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ అన్ని దేనికి దానికి అవే స్పెషల్. ఇక్కడ యాక్చువల్గా డబల్ ఛార్జీల్లో మనం చూడాలంటే ఎక్కువ మోడల్స్ మనకి అందుబాటులో ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇవి రెండు తయా ఇవి తయారు చేసేది మ్యాక్సిమం బిస్కెట్ మామూలుగా రెండు బిస్కెట్ల మీద ఉంటాయి, వైట్ బిస్కెట్ మీద అండ్ ఐవరీ బిస్కెట్ మీద. అందువల్ల ఏంటంటే ఎక్కువ మోడల్స్ రావు. ఏది వచ్చినా సరే లైట్ కలర్లోనే లైట్ జాయ్ వస్తూ ఒక పీస్కి ఇంకో పీస్కి డిఫరెంట్గా వస్తూ ఒక మోడల్కి ఇంకొక మోడల్కి డిఫరెంట్గా వస్తూ కంపెనీ ఎప్పటికప్పుడు వేరియేషన్ చూపిస్తూ జాన్సన్ కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇవి ఏవైనా సరే చాలా అద్భుతంగా లుక్ వస్తుంది. లేయింగ్ చేసిన తర్వాత ఏంటంటే సింగిల్ పీస్ మీద సింగిల్ పీస్ మీద ఇలా ఉంది, కానీ లేయింగ్ చేసిన తర్వాత ఇవి చాలా జాయింట్ అనేది తెలియకుండా చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. ఇవి చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ జాన్సన్లో డబుల్ చార్జెడ్ టైల్స్. జాన్సన్ కంపెనీలోని two by two double charger tiles అనమాట. ఇవి కూడా ఆల్బిటో సిరీస్ అని లైట్ సిరీస్ ఎప్పటి నుంచో లాంచ్ చేసింది. ఇవి కూడా ఎవర్ గ్రీన్గా కమర్షియల్కి, ప్రాజెక్ట్కి, ఎక్కడైనా సరే బాత్రూంలో వాల్స్కి, ఆఫీస్ రూమ్లో వెనక్కి, వెనక సైడ్న అన్ని దిక్కుల ఈ టూ బై టూని లేయింగ్ చేస్తూ ఉంటారు. కొద్దిగా ఖర్చు తక్కువలో కమర్షియల్ పర్పస్ బ్రాండెడ్ కావాలనుకునే వాళ్ళు వీటిని లైక్ చేస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఇవి వీటిల్లో వచ్చేసి natural series, white natural series, అలాగే వైట్ సిరీస్, అలాగే రాసల్ సిరీస్, లెమన్ సిరీస్. ఈ లెమన్ సిరీస్ అంటే క్రీమ్ కలర్ వస్తుందన్నమాట. అలాగే రాసల్ సిరీస్ అంటే లైట్ పింక్ షేడ్ వచ్చేస్తుంది అనమాట. అలాగే వైట్ అంటే మనకు తెలిసిందే కదా, వైట్ కలర్ ఇది. అలాగే నేచురల్ అంటే లైట్ గ్రే కలర్ లాగా వచ్చేసి స్నో లాగా వచ్చేసి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా టూ బై టూలో కొద్దిగా తక్కువగా అంటే తక్కువగా కమర్షియల్ పర్పస్ ఎవరన్నా లేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే వీటిని బాగా లైక్ చేస్తుంటారు అనమాట. ఇవి తక్కువ ఖర్చులో వెళ్ళిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పాదరసం టైల్ని ఎక్కడెక్కడ లేయింగ్ చేయాలో ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాము. కానీ ఈ two by four Johnson company double charge laying చేసిన తర్వాత ఈ లైట్ కలర్లో ఒకే ఒక్క పీసు డార్క్ లాగా పెట్టుకొని చిన్న పిల్లల కోసం కనుక దీన్ని యూటిలైజ్ చేసుకుంటే చాలా రిచ్గా లుక్ వచ్చేస్తుంది. అలాగే అట్ the same time మనం కూడా అప్పుడప్పుడు సరదాగా వాచ్ చేసినట్టు ఉంటుంది. దీని మీద ఒక దగ్గర నుంచి ఒకవైపుకి బబుల్స్ వెళ్తూ పోతుంటాయి కాబట్టి చాలా చూడటానికి చాలా సింపుల్గా చాలా నీట్గా లుక్ వస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మంచి పెద్ద స్పేసియస్ హాల్ ఎవరికైనా ఉందంటే ఆ హాల్లో ఈ టూ బై ఫోర్ లేయింగ్ చేసిన తర్వాత లేయింగ్ చేసేటప్పుడు ఒక్క పీసుని దీన్ని పర్చేజ్ చేస్తే దాని కనుక సెంటర్లో వేసేస్తే ఇది న్యూ లుక్ న్యూ ట్రెండ్గా ఉంటుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మరికొన్ని కొత్త వీడియోల కోసం మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. Thank you for watching.